ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ అధ్యాపక ఆచార్యులకు హృదయపూర్వక విన్నపములు. నేను మీ నూకల సూర్యప్రకాష్. ఉపాధ్యాయునిగా ప్రైవేటు పాఠశాలల్లో 4 సంవత్సరాలు, ప్రభుత్వ పాఠశాలల్లో 23.5 సంవత్సరాలు సర్వీస్ చేసి 2019 సంవత్సరంలో అప్పటికి 12.5 సంవత్సరాల ప్రభుత్వ సర్వీసు ఉండగా ఉపాధ్యాయ ఉద్యోగానికి రాజీనామా చేసి ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ MLCగా 2019లో పోటీ చేశాను. ప్రజాస్వామ్యంలో ఒక నాయకుడు సరిగా లేకపోతే ఓడించి ఇంట్లో కూర్చోబెట్టచ్చు. ఒక పార్టీ బాగోలేకపోతే ఓడించి అధికారం నుండి తప్పించవచ్చు ఎన్నికల్లో ఓటు వేయడం ద్వారా. కానీ అదే ఓటరు సరిగా లేకపోతే పక్కన పెట్టగలమా? మన రాజ్యాంగం ప్రకారం సాధ్యమా అంటే అది అసాధ్యమే అని చెప్పాలి. మన దేశంలో కులం, డబ్బుతో ఎన్నికలు, రాజకీయాలు, ప్రజాస్వామ్యం అపహాస్యం అవుతున్నాయి. రాజకీయాలు కుళ్ళు, రొచ్చు, రొంపు మనకెందుకులే అని అనుకున్నా మనం పుట్టింది మొదలు మరణించే వరకు రాజకీయ నిర్ణయాలు ఆధారంగా చేసిన చట్టాలకు లోబడి మనం జీవిస్తున్నాం. అటువంటప్పుడు మన ప్రజాస్వామ్య దేశంలో ఆ రాజకీయ కుళ్ళును ప్రక్షాళన చేయడానికి ఎవరో రారు కదా. మన ఇంటిని మనం శుభ్రం చేసుకున్నట్లే మన దేశంలోని కుళ్ళును కూడా మనమే శుభ్రం చేసుకోవాలి. చెడ్డవాళ్ల చెడు కంటే మంచివాళ్ల మౌనం చాలా ప్రమాదకరం అన్న జయప్రకాష్ నారాయణ గారి మాటలను స్ఫూర్తిగా తీసుకుని ఓటర్లలో చైతన్యం, ఎన్నికల వ్యవస్థలో మార్పుల కోసం సమాజంలో పనిచేయడానికి 12.5 సంవత్సరాల ప్రభుత్వ సర్వీసును వదిలి ఉపాధ్యాయునిగా ఉద్యోగానికి రాజీనామా చేసి 2019లో VotersForum for BetterDemocracy అనే స్వచ్ఛంద సంస్థను ప్రారంభించి 2019లోనే ఉపాధ్యాయ MLC ఎన్నికల్లో పోటీ చేశాను. అదేవిధంగా VotersForum లక్ష్యం అయిన 100% నమోదు, 100% ఓటింగ్, ధన ప్రభావం లేని ఎన్నికలు వంటి సిద్ధాంతాలను ప్రజల్లోకి విస్తృతంగా తీసుకువెళ్లడానికి 2023 సంవత్సరంలో ఉత్తరాంధ్ర పట్టభద్రుల MLC ఎన్నికల్లోనూ, 2024 సాధారణ ఎన్నికల్లో ఎమ్మెల్యేగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేశాను. నేను గత ఎన్నికల్లో పార్టీలకు, యూనియన్లకు అతీతంగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. ఎందుకంటే ఒక పార్టీ టికెట్టు కావాలన్నా, ఒక యూనియన్ మద్దతు కావాలన్నా అంతా డబ్బే. ముందు డబ్బు పెట్టి వాటి మద్దతు కొనుక్కోవాలి. ఈ విధంగా మొదలయ్యే ఎన్నికల ఖర్చు కార్యకర్తలకు, నాయకులకు సంతృప్తి పరచడం వరకు వెళ్ళి చివరకు ఓటర్లకు గిఫ్ట్లు పంచడం వరకు వెళ్ళి ఎన్నికల ఖర్చు కోట్లలోకి వెళుతున్నది. ఇలా కోట్లు ఖర్చు చేసిన వారు గెలిచాక ఏమి చేస్తారో అందరికీ తెలుసున్న విషయమే.
ఎన్నికల్లో అభ్యర్థులు పెట్టే ఖర్చే దేశంలో అవినీతికి కారణం. నేను ఏమీ పంచలేను, పంచను. జ్ఞానము నా రచనలు తప్ప. నేను 2019లో ఉపాధ్యాయునిగా VR ఇచ్చినప్పటి నుండి ఓటర్లలో చైతన్యము, ప్రజా ఉద్యమాల్లో పూర్తి సమయం పాల్గొంటూ రాజకీయ, సామాజిక, వ్యక్తిత్వ వికాస, మనోవికాస, ఆరోగ్యం, ఆధ్యాత్మికం అంశాలపై రచనలు చేస్తున్నాను. నేను చేసే ఈ పోరాటానికి చట్టసభలు వేదిక అయినట్లయితే సమాజానికి, రాష్ట్రానికి, దేశానికి ఉపయోగపడే పనులు ఇంకా విస్తృతంగా చేయగలుగుతాను. శాసన మండలి, పెద్దల సభ, ఇందులో పార్టీలకు, సంఘాలకు సంబంధం లేని స్వతంత్ర ఎమ్మెల్సీలు నిష్పక్షపాతంగా పనిచేయగలుగుతారు. కావున వచ్చే ఫిబ్రవరి 27వ తేదీన జరగనున్న ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ MLC ఎన్నికలో నేను స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. విజ్ఞులైన గురువులందరూ నాకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపిస్తారని ప్రార్థిస్తున్నాను. నమస్కారం. ఇట్లు మీ నూకల సూర్యప్రకాష్.